KV9కు స్వాగతం. కట్టుకున్నోడు ఇంట్లోంచి వెళ్లి కన్నీటి సుడుల మధ్య ఓ ఇల్లాలు కనిపించిన వారి నెల్లా భర్త ఫోటో చూపిస్తూ తన భర్త జాడకై వెతుకుతున్న తీరు చూపరులను కంటతడి పెట్టిస్తోంది. భర్త జాడ తెలియక ఒకవైపు, అమ్మ లక్కల సూటి మాటలు మరోవైపు ఆ ఇల్లాలని కృంగదీసింది. చేసేదేమీ లేక ఫోటో పట్టుకుని నిజామాబాద్ నగరంలో సంచరిస్తూ తన భర్తని ఎవరైనా చూశారేమోనని అడుగుతూ అన్వేషిస్తుంది. వివరాల్లోకి వెళితే కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం పాల్వంచ వాడికి చెందిన ఇమ్మడి రాజు జూన్ నెల 30వ తేదీ నుంచి కనబడటం లేదు. దాంతో ఇద్దరు పిల్లలు నాన్నేడని అడిగే ప్రశ్నలకు సతమతమవుతుండగా చుట్టుపక్కల ఉండే అమ్మ లక్కల సూటిపోటి మాటలతో ఆ ఇల్లాలు నరకయాతన అనుభవిస్తూ భర్త జాడకై నిజామాబాద్ నగరంలో సంచరిస్తుండగా KV9 ప్రతినిధికి తారసపడింది. ఉమ్మడి రాజు ఎక్కడున్నా తొందరగా ఇల్లు చేరుకుంటే బాగుంటుందని అభిప్రాయం వ్యక్తం అవుతుంది.
పేరు కవిత. మాది వాడి పల్వంచవాడి, మాచారెడ్డి మండలం. మా ఆయన కనిపిస్తలేడు. జూన్ 30 డేట్ నాడు, 30వ డేట్ నుంచి కనిపిస్తలేడు. జూన్ 30 నుంచి కనిపిస్తలేడు. ఇంతకు ముందుకు ఒకసారి వెళ్ళిండు, 3 రోజులకు వచ్చేసిండు. అట్లా అని చెప్పేసి ఒక 3 రోజులు చూసినాం. చూసిన తర్వాత రాకపోయేసరికి మాచారెడ్డి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం. వాళ్ళు కాల్ రికార్డు ఇట్లా తీసిండ్రు. వాళ్ళకి ఫోన్ చేసిండ్రు, రాజు తెలుసా అని ఫోన్ చేసిండ్రు. కానీ వాళ్ళకి ఏం తెలియదు అని చెప్పిండ్రంట. ఇప్పటికి కూడా వాళ్ళు ఇప్పుడు ఏం చెప్పట్లేరు ఎక్కడున్నాడు. జీమెయిల్ ఐడి ఇట్లా అవన్నీ చెప్పిన ఆయన, మా ఆయన ఫోన్లో నా ఫోన్లో జీమెయిల్ ఐడి సేమ్ ఉంటుంది. ఆ జీమెయిల్ ఐడిని బట్టి తెలుసుకోవచ్చు అని చెప్పేసి జీమెయిల్ ఐడి ఇచ్చిన వాళ్ళకి. ఇచ్చినా కూడా వాళ్ళు ఇంకా పట్టుకోవడం లేదు.
ఎందరు పిల్లలు మీకు?
మాకు ఇద్దరు పిల్లలు. ఫస్ట్ బాబు, తర్వాత పాప. ఆయన చేతి పైన పచ్చబొట్టు ఉంటుంది, లత అని, చెల్లి లత అని ఉంటుంది. కుడి చేతి పైన పచ్చబొట్టు ఉంటుంది. ఆయనకు ఒక పన్ను ఇట్లా యాక్సిడెంట్ అయినప్పుడు ఒక పన్ను ఊసిపోయింది. ఇక్కడ ముందట పెద్ద పన్ను ఊసిపోయి ఉంటుంది.
వెళ్ళేటప్పుడు ఎలాంటి డ్రెస్ వేసుకున్నాడు?
వెళ్ళేటప్పుడు రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్నాడు.
ప్యాంట్ కలర్ ఏమైనా ఐడియా ఉందా?
Idea jean pant blue.
Jean pant blue. అంటే
28 సంవత్సరాలు ఉంటాడు.
28 సంవత్సరాలు ఉంటుంది.
23 సంవత్సరాలు ఉంటాడు. ఎక్కడ కనిపించినా జర తెలియపరచవలసిందిగా కోరుతున్నాను.
అంటే మరి నిజామాబాద్కి ఎందుకు వచ్చారు మీరు?
నిజామాబాద్ రూట్లో 7వ డేట్ నాడు ఫోన్ మాట్లాడిర్రు వేరే వాళ్ళు.
వేరే వాళ్ళు లిఫ్ట్ చేసిర్రు ఫోను. ఫోను చేయంగా చేయంగా వేరే వాళ్ళు లిఫ్ట్ చేసిర్రు. ఏడో డేట్ నాడు నైటు 10కి ఫోన్ లిఫ్ట్ చేసిర్రు.
హ్మ్.
పొద్దున్న ఆ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఫోన్ చేస్తూనే ఉన్నా అతనికి.
హ్మ్. హ్మ్.
నైటు 10 గంటలకి ఫోన్ లిఫ్ట్ చేసి మాకు ఇంతకు ముందుకే 10 నిమిషాలకు ముందు ఫోన్ దొరికింది. 3-4 రోజుల నుంచి రోడ్డు పైన ఉంది నిజామాబాద్ రూట్లా.
హ్మ్.
3-4 రోజుల నుంచి అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పారు, అది ఎవరిదో ఏమో ఫోన్ 3-4 రోజుల నుంచి అక్కడే ఉంది ఫోన్ అని చెప్పేసి అన్నారు. కానీ మీ దగ్గర అట్లా 3-4 రోజుల నుంచి ఎలా ఉంటుంది ఫోను? అక్కడ రోడ్డు పైన ఎంతమంది బైకులు పోతే వస్తాయి, మీరే ఫోను ఎలా తీసిర్రు అని అంటే అవన్నీ నాకు తెలియదమ్మా, నాకు తెలియదు అని చెప్పేసి ఫోన్ పెట్టేసిండ్రు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసిర్రు.
ఈ విషయం పోలీస్ స్టేషన్‌లో చెప్పిర్రా?
చెప్పినాం, పోలీస్ స్టేషన్లో చెప్పినాం మేము.
హ్మ్.
అదే కాల్ రికార్డ్ తీసిర్రు. కాల్ రికార్డ్ తీస్తే ఏడో డేట్ నాడు మాట్లాడినట్టుంది కదా అమ్మ నీతోటి, నీదే కదా ఈ నెంబర్ అంటే నాదే సార్, ఇగో ఇట్లా ఫోన్ దొరికిందని చెప్పేసి వాళ్ళు మాట్లాడిర్రు. పోలీస్ స్టేషన్లో అప్ప చెప్తాం మీ ఫోను అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
వాళ్ళ వైఫ్ ఫోన్ చేసిందని కూడా పోలీస్ స్టేషన్లో చెప్పమని చెప్పిన, చెప్తే వాళ్ళు చెప్పలేరు, ఫోన్ పోలీస్ స్టేషన్లో ఇవ్వలేదు.
హ్మ్. హుహుహు.
వాళ్ళు ఆయన పోయినాక నువ్వేం చేస్తున్నావు, నువ్వు కూడా చచ్చిపో, పిల్లల మొహం చూసుకొని బతకాలి. ఆయన పోయినసరికి ఈ రోజు కాకపోయినా రేపైనా వస్తాడని నేను చూస్తున్నా. వాళ్ళేమో ఊరు వాళ్ళేమో అట్లా మాట్లాడుతున్నారు, ఎటు దొరుకుతాడే మాట్లాడుతున్నారు.
వాళ్ళ కోసం కాదమ్మా. నీ పిల్లల్ని నువ్వు కాపాడుకోవాలి గదా! ఏడవద్దు, ఏడవద్దు. కానీ నీకు నీ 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 భర్త నీకొచ్చినా రాకున్నా దానికి సంబంధం ఏమున్నది? నువ్వేమన్నా ఎల్లగొట్టి పంపించినావా? నువ్వు కావాలని కాదు గదా! నువ్వు ఇంత ప్రయత్నం చేస్తావు కదా! ఒంటరిగా మహిళ లెక్క తిరుగుతున్నావు. ఆ! ఎవలంటున్నారంటే మీ బంధువులు అంటున్నారా?
అందరూ వాడి ఊరోళ్ళు
ఆ! అవునా?
నీ వల్లనే పోయిందంటే నేనేం చేసిన? పక్క తాగుతాడు, తిరుగుతాడు. ఆయన ఏ టైంకి వస్తాడు, నైట్ ఏ టైంకి వస్తాడో తెలియదు. రైస్ మిల్ నడిపించి నీకు పోతాడు, అటే ఉంటాడు. 15 రోజులకు ఒకసారి వస్తాడు ఇంటికి. వచ్చినా కూడా ఇటు అటు తాగడానికి వెళ్ళిపోతాడు. రాత్రి 11, 12 దాకా రాడు. అప్పటికి పిల్లలు మేము పడుకుంటాం.